హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. డాలీ ఏడుస్తుందని తెలిసేసరికి వేదుకి గుండె మేల్పెట్టినట్టు అయ్యింది. సీరియస్గా రోడ్ వైపు చూస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడే కానీ అతని మనసు మనసులో లేదు. మీటింగ్ ముగిసిన తర్వాత అందరూ నా నిధిని జాలిగానో సానుభూతితోనో చూడటం ఇష్టం లేక వెంటనే తనని అక్కడి నుండి తీసుకొచ్చేశాను. ఆ హడావిడిలో డాలీ అక్కడే ఉందనే విషయం స్ఫురించలేదు నాకు. చ నా ప్రిన్సెస్ని అలా ఎలా వదిలేసి వచ్చేసానో, మాతో పాటే తనని కూడా తీసుకొచ్చేయాల్సింది. తను మాతో ఉంటే మా మాటలకు ఆటంకం ఏమీ కాదు కదా. మేమేం మాట్లాడుకుంటున్నామో కూడా అర్థం చేసుకునే వయసు తనకి లేదు కదా. అనవసరంగా నా బంగారు తల్లి కళ్ళ నీళ్ళు పెట్టుకునేలా చేశాను. సారీ ప్రిన్సెస్, ఈ డాడీని మన్నించురా. అదే కన్న తండ్రి అయ్యుంటే బిడ్డని అలా వదిలేసి వచ్చేసేవాడా? నేను నీ మీద ఇష్టాన్ని పెంచుకున్నాను కానీ బాధ్యత కలిగి లేను. సారీరా బంగారం, ఇంకెప్పుడు నేను ఇలా ఒక్కదాన్నే వదలను. నీకు పర్ఫెక్ట్ ఫాదర్లా ఉండేలా నన్ను నేను మలుచుకుంటాను. ఏడవకమ్మా ప్లీజ్, త్వరగానే వచ్చేస్తున్నాం. తనలో తానే కూతురి కోసం మదనపడ్డాడు. పక్కనే కూర్చొని అతని ఫేస్లోని హావభావాలను చూస్తూ, ఎందుకు సడన్గా ఇంత సీరియస్గా మారిపోయారు ఈయన? ఆది అన్నయ్య కాల్ చేసి ఏం చెప్పుంటాడు? ఎవరికైనా ఏమైనా అయ్యుంటుందా? అత్తమ్మ జరిగిన దానికి అత్తమ్మకి హెల్త్ ఏమైనా అప్సెట్ అయి ఉంటుందా? నందిని గారికి ఏమైనా ఇబ్బంది అయ్యిందేమో అని ఆలోచన రాగానే నివికి చాలా భయమేసింది. ఇక ఆ ప్రశ్నలను తనలో తానే సంధించుకోలేక వారి మధ్య కూర్చుని చోద్యం చూస్తున్న మౌనాన్ని చెరిపివేస్తూ, నందా ఏమైంది? అంతా ఓకే కదా? టెన్షన్గా అడిగింది. తల తిప్పి ఆమెను చూసి ఆమె కంగారు పడుతుందని అర్థమయ్యి ఏమీ చెప్పకపోతే ఇంకా టెన్షన్ పడిపోతుందని హడావిడిలో వెంటనే నిన్ను అక్కడి నుండి తీసుకొచ్చేశాను, డాలీని అక్కడే వదిలేసి. మనం ఇద్దరం కనిపించక పాప ఏడుస్తుందంట బాధగా చెప్పాడు. అది విని కాస్త ఊపిరి పీల్చుకుంది ఆమె. ఎవరికీ ఏమీ ప్రమాదం లేదని తెలియడంతో ఆమె ఏం మాట్లాడకపోయేసరికి పాప గురించి ఫీల్ అవుతుందేమో అనుకుని, సారీరా నేను అక్కడ ఎక్కువసేపు ఉంచడం కరెక్ట్ కాదనుకుని వెంటనే తీసుకొచ్చేసాను. పాప గురించి అప్పుడు తట్టలేదు నాకు. డాలీ ఏడుపుకి నేనే కారణం. మరోసారి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. Very sorry. Stop it Nanda, ఏంటి నువ్వు మాట్లాడేది? ఎందుకు ప్రతి దానికి నింద నీ మీద వేసుకుంటున్నావు? చిన్నపిల్లలన్నాక అలానే అయిన దానికి కాని దానికి అన్నింటికీ ఏడుస్తారు. అన్నిటికీ మనల్ని మనమే బ్లేమ్ చేసుకుంటే ఎలా? సరే, నీకు ఆ టైంలో డాలీ అక్కడే ఉందని గుర్తురాక నన్ను తీసుకొచ్చేసావు, అందుకని ఎన్నిసార్లు సారీ చెప్తున్నావు. నీతో పాటే నేను కూడా వచ్చాను కదా, కన్న తల్లిని. నాకు కూడా పాప గురించి ఆలోచన రాలేదు అప్పుడు. మనం ఎంతసేపటి నుండో మాట్లాడుకున్నాం, మధ్యలో చాలాసార్లు డాలీ పేరు వచ్చింది మన మాటల్లో. అప్పటికి కూడా నాకు తన గురించి ఆలోచన రాలేదు. మరి నేనేం చేయాలి చెప్పు?
ఆది అన్నయ్య దగ్గర ఉంది కదా, ఎలాగూ శైలు కూడా ఉన్నాడు, ఇద్దరూ కలిసి కాసేపు పాపను చూసుకుంటారులే అనుకున్నాను. తను ఏడుస్తుందని నేను కూడా ఊహించలేదు కదా. మరి ఎందుకు నిన్ను నువ్వు దోషిగా భావించుకుంటున్నావు? ఇప్పటికే నీకు సంబంధం లేని బాధ్యతలు మోస్తూ నీది కాని తప్పుకి నిందని మీద మోపుకున్నావు. నువ్వు ప్రతిదానికి ఇలా తగ్గడం, నిన్ను నువ్వు తగ్గించుకోవడం నాకు అసలు ఏమీ నచ్చట్లేదు నందా. వీలైతే నా వల్ల నీకు రెస్పెక్ట్ పెరగాలని అనుకుంటాను నేను, కానీ నా వల్ల నీ గౌరవం తగ్గిపోతుంది. దయచేసి అన్నింటికీ నీదే తప్పు అని సరెండర్ అవ్వకు. నువ్వు ఎప్పుడూ ఆకాశమంతా ఉన్నతంగానే ఉండాలి ఎమోషనల్గా చెప్పింది. ఒకసారి కళ్ళు తిప్పి ఆమె వంక చూసి మళ్ళీ రోడ్ వైపు చూసి కుడి చేతితో స్టీరింగ్ తిప్పుతూ ఎడమ చేతిని చాపి ఆమె బుగ్గని పట్టుకొని లాగి, సగటు భార్య తన భర్త గౌరవ మర్యాదల గురించి ఎలా ఆలోచిస్తుందో నా గురించి నువ్వు అలానే ఆలోచిస్తావు. కానీ మన మధ్య ప్రేమ పెళ్ళి మాత్రం వద్దా అంటూ పళ్ళు నూరాడు. ఆ బుగ్గ ఆమె క్యూట్గా అరవడంతో తన చేతిని వెనక్కి తీసేసుకున్నాడు. మళ్ళీ ఆమె, నందా ఇప్పుడు నువ్వు సగటునో ఏదో అన్నావు కదా, ఏంటది? సగటు వర్డ్ భలే ఉంది, సపోటా టైప్లో చిన్నగా నవ్వింది. కళ్ళు బయటకు పొడుకొచ్చి పొడుచుకొచ్చే ఎక్స్ప్రెషన్ అతనిది. ఓసిన బెంగాలీ బొమ్మాలి, ఎక్కడ సగటు ఎక్కడ సపోటా, రెండింటిని ఏం కంపేర్ చేసావు తల్లి? గోముగా నాకు తెలియదు కదా అందుకే అడిగాను. నేను బిజినెస్ మ్యాన్నే కాదు, నీకు తెలుగు టీచర్ని కూడా అయిపోవాలి, లేకపోతే చాలా కష్టం. ఇక నువ్వు అడిగిన సగటు అంటే యావరేజ్ అని అర్థం. సగటు మనిషి అంటే జనరల్గా ఒక నార్మల్ ఇండివిజువల్ అన్నమాట. ఓ అర్థమైంది మాస్టారు. మాస్టారా? మళ్ళీ కొత్త పిలుపేంటి? మీరే కదా నాకు తెలుగు టీచర్ అన్నారు, అందుకు వినయంగా చేతులు కట్టుకొని చెప్పింది. హుష్, ఇలాంటి టుఫ్లీ విషయాల్లో మాత్రం ఏం చెప్పినా దానికి వంత పాడతావు. అసలు విషయం మాత్రం ఆరు నూరైనా నీ నిర్ణయం మార్చుకోవు చిరుకోపం ప్రదర్శించాడు. వంట పాడటం ఏంటి నందా? వంట చేసేటప్పుడు పాటలు పాడటమా? మరి నాకు వంట రాదుగా. ఆమె అడిగిన దానికి బుర్ర స్టీరింగ్కి వేసి బాదుకోవాలనే ఆలోచనని అతి కష్టం మీద ఆపుకొని కార్ ఆది వాళ్ళ అపార్ట్మెంట్ సెల్లార్లో ఆపాడు. పూర్తిగా ఆమె వైపుకు తిరిగి కూర్చొని, మామూలుగా తెలుగు బాగానే మాట్లాడతావు కదా, మరి కొన్ని పదాలకు ఎందుకు చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి వింత వింత ప్రశ్నలు అడుగుతావు? అంటే నేను పుట్టి పెరిగిందంతా రాయపూర్లోనే కదా, ఇంట్లో మమ్మీ కొద్ది కొద్దిగా తెలుగు మాట్లాడడం నేర్పించారు. డాడీ మమ్మీ నేను తెలుగులోనే మాట్లాడుకునే వాళ్ళం. నాకేవైనా తెలుగు పదాలు తెలియకపోతే అక్కడ ఇంగ్లీష్ పదాలు వాడి సెంటెన్స్ కంప్లీట్ చేసేసేదాన్ని అంటూ తన పేరెంట్స్ గుర్తుకు రావడంతో సడన్గా సైలెంట్ అయిపోయింది. ఆమె ముఖ కవలికలు గమనిస్తున్న వేదుకి ఆ విషయం అర్థమవ్వడానికి క్షణకాలం కూడా పట్టలేదు. ఆమె చేతిని పట్టుకుని కదుపుతూ, ఇదిగో పాప, నీ హిస్టరీలు నాకు తర్వాత చెప్తూ తీరికగా వింటాను, కానీ అక్కడ నా ప్రిన్సెస్ ఏడుస్తుంది, త్వరగా దిగు దిగు తొందర పెట్టాడు ఆమె మోడ్ డైవర్ట్ చేయడానికి. ఆమె సరే అని డోర్ ఓపెన్ చేసుకుని దిగటంతో అతను కూడా అమ్మయ్య అనుకుని ఊపిరి పీల్చుకుని దిగి ఆమెతో పాటు ఆది ఫ్లాట్కి చేరుకున్నాడు. కాసేపు ఆది, కాసేపు శైలు భుజం మీద వేసుకుని జోకొడుతూ డాలీని ఊరుకోబెట్టడానికి శాయశక్తుల విఫల యత్నాలు చేయగా ఏడ్చి ఏడ్చి సొక్కిపోయి అలానే ఆది భుజం మీదే నిద్రలోకి జారుకుంది. అంతకు ముందే కాలింగ్ బెల్ మోగడంతో శైలు వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా లోపలికి వచ్చారు వేదు, నివీలు. రావడంతోనే పాపేది వేదుకి అడిగిన ప్రశ్నకి ఆది బావ బెడ్రూమ్లో ఇప్పటిదాకా ఏడ్చి ఏడ్చి ఇప్పుడే పడుకుంది శైలు చెప్తుండగానే ఆ రూమ్లోకి వెళ్ళిపోయాడు వేదు. అతని వెనకే నివి, శైలు కూడా ఒకరు ముఖం ఒకరు చూసుకొని చిన్నగా నవ్వుకొని వెళ్ళారు లోపలికి. బాగా ఏడ్చినందువల్ల వాడిపోయిన బుడ్డి ముఖం, కలవరంతో మూసుకున్న చిన్ని కన్నులు, కందిన బుగ్గలతో బేలగా ఆది భుజం మీద వాలిపోయి పడుకున్న డాలీని చూస్తేనే వేదుకి తిరిగి ఊపిరందినట్టుగా అనిపించలేదు. ఆమెను అలా చూసి మనసంతా బాధగా కూడా మారింది. ఆమె తల మీద చేయి వేసి నిద్రపోతుందా అడిగాడు ఆదిని. ఇప్పుడే పడుకుంది బావా అతను చెప్తున్నంతలోనే నిద్రలో కూడా వేదు స్పర్శ స్వరం గుర్తుపట్టి టక్కున తల పైకెత్తి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వేదుని చూసి నిద్ర కళ్ళను పెద్దగా విప్పార్చి దాలి అంటూ రెండు చేతులు చాపి ఒక్క ఉదుటున అతని మీదకి జంప్ చేసింది చేప పిల్లల. అలర్ట్గా ఉన్న వేదు my princess అంటూ ఆమె కింద పడకుండా గబుక్కున పట్టేసుకుని గుండెలకు హత్తుకొని ముద్దుల వర్షం కురిపించేశాడు. ఆమె కిలకిలా నవ్వుతూ అతన్ని కరుచుకుపోయి అప్పటిదాకా పడిన బెంగంతా మర్చిపోయింది. చూసావా బావా, ఇప్పటిదాకా మనం ఎన్ని చేసినా ఏడ్చింది ఏడ్చినట్టే ఉంది. ఇప్పుడు వాళ్ళ డాడీ రాగానే కిక్కి కిక్కి అని కిలకిలా ఎలా నవ్వుతుందో ఉడుక్కుంటూ ఆదితో అన్నాడు శైలు. నిజమేరా బామ్మర్ది, ఆ రాగం ఆపించడానికి మనం చెయ్యని ప్రయత్నాలు లేవు. ఎంతైనా నాన్న కూచి కదా, వాళ్ళ నాన్న కనిపిస్తే చాలు కొమ్మలు వచ్చేస్తాయి చిట్టి కోనకి, అంతటితో అన్నీ మర్చిపోతుంది అంటూ ఆమె బుగ్గలు పునికాడు. దాలి చూడండి మామ నాకు కొమ్ములు వస్తాయి అంటున్నారు, డాడీ చూడండి మామ నాకు కొమ్ములు వచ్చాయి అంటున్నాడు అంటూ కంప్లైంట్ చేస్తుంది. ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె పక్కన కూర్చొని సపోర్ట్గా ఆమె వెన్ను మీద చెయ్యి వేసి, నిజమే కదా ప్రిన్సెస్, డాడీ అంటే నీకు చాలా ఇష్టం కదా, డాడీకి కూడా నువ్వంటే ప్రాణం, సో డాడీ వస్తే నీకు కొమ్ములు వచ్చేస్తాయి, మీ మామకి ఆ విషయం తెలియదు పాపం అని నవ్వుతూ అన్నాడు. తన డాడీ తనకే సపోర్ట్ చేసేసరికి ఆమె గుండె ఆనందంతో నిండింది. బుగ్గలు బూరెల్లా పొంగాయి. ఆమెకు తెలియదు కానీ చూసే వాళ్ళకి అనిపించింది ప్రపంచాన్ని జయించినంత ఆనందం ఆమెకు కలిగిందని.
ఆమె పెద్ద పెద్ద కళ్ళు గుడ్లు రెండు ఒకదాని వైపు ఒకటి తిప్పి రెండు దగ్గరికి తెచ్చి మెల్ల కన్ను పెట్టి పెదవులు లోపలికి ముడిచి నాలుక కొద్దిగా బయటకి చాపి ఆదిని శైలుని వెక్కిరించింది. తన డాడీకి వాళ్ళకన్నా తనే ఇష్టమనే విజయ గర్వంతో గుండెల మీద చెయ్యి వేసుకొని, అమ్మ బుడ్డదానా, మమ్మల్ని వెక్కిరిస్తావా, చెప్తా నీ పని ఆది సరదాగా అంటూ ఆమె మీదకి రాబోతుంటూ నవ్వుతూనే దాలి దాలి అంటూ వేదు ఒడిలోకి చేరిపోయి అతని మెడ చుట్టూ చేతులు బిగించేసి అతనిలో ఒదిగిపోయింది. ఆమె తల మీద ఒక చెయ్యి, వీపు మీద మరొక చెయ్యి వేసి పొదివి పట్టుకుని, రే చాలే ఆగు, పాప భయపడుతుంది అంటూనే ఒక్కొక్కడు తాటి చెట్లలా పెరిగారు. ఏం ఉపయోగం, కాసేపు కూడా చిన్నపిల్లని జాగ్రత్తగా చూసుకోలేకపోయారు. రేపు మీకు పిల్లలు పుడితే వాళ్ళని ఎలా డీల్ చేస్తారా, ఇలానే ఏడిపిస్తారా పిల్లల్ని? ఇద్దరి మీద ఒకేసారి ఫైర్ అయ్యాడు. మేమెందుకు చూసుకుంటాం అన్నయ్య, వాళ్ళ అమ్మలుంటారుగా, వాళ్ళే చూసుకుంటారు, ఇవన్నీ మా వల్ల అస్సలు కావు బాబు శైలు సమాధానం ఇచ్చాడు. అవునురా, మన దగ్గర అస్సలు పనవ్వవు ఇలాంటివి అతను చెప్పిన దానిని ఆది కూడా ఆమోదిస్తుండడంతో, ఆహా మరి ఎలాంటివి పని అవుతాయేంటి, పిల్లల్ని మేమే కనాలి, వాళ్ళ బాబు బాగోగులు కూడా మేమే చూసుకోవాలా? గుమ్మం దగ్గర నుండి అర్పి గొంతు వినిపించడంతో అటు చూశారు అందరూ. ఎప్పుడొచ్చారో కానీ అర్పి రఫీ చేతులు కట్టుకొని వీళ్ళ మాటలన్నీ వింటూ నిలబడి ఉన్నారు. అర్పి దగ్గరున్న స్పేర్ కీతో సైలెంట్గా మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేసారు ఇద్దరు, కాలింగ్ బెల్ ప్రెస్ చేయకుండా. అందుకే వీళ్ళెవరికీ తెలియలేదు వాళ్ళు వచ్చినట్టు. అంతేకాదు వదినా ఇంకా ఏదో అన్నారు, వాళ్ళ అమ్మలు ఉంటారుగా వాళ్ళే చూసుకుంటారంట, మేం పిల్లలతో పాటలు పడుతూ ఉంటే మీరు ఊరు మీద పడి పెత్తనాలు చేస్తారా? గుడ్లురుమి శైలుని చూస్తూ అడిగింది రఫీ. ఆది శైలు ఒకరి వంక ఒకరు బిక్క ముఖాలు వేసుకుని చూసుకున్నారు. వాళ్ళకి అడ్డంగా బుక్ అయిపోయామని వీళ్ళిద్దరి ఫీ ఇన్నర్ ఫీలింగ్. వీళ్ళు మనల్ని, మనకి పుట్టే పిల్లల్ని ప్రేమగా బాధ్యతగా చూసుకుంటారని మనకి నమ్మకం కలిగేంత వరకు నో పెళ్ళి నో పిల్లలు అంటూ మూత తిప్పుకొని కిచెన్ వైపు కదిలింది అర్పి. అంతే వదిన, నాది కూడా అదే మాట చెప్పేసి హాల్లోకి వెళ్ళిపోయింది రఫీ. ఆ మాటలు విని ఆది శైలులకు కొన్ని సెకండ్స్ గుండె కొట్టుకోవడం ఆగిపోయిన ఫీలింగ్. వెంటనే తేరుకొని మళ్ళీ ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఎవరి పోరి కోసం వాళ్ళు పరుగులాంటి నడకతో వెళ్ళారు. వాళ్ళిద్దరి పరిస్థితికి సౌండ్ బయటకు రాకుండా పెదవులు బిగించి నవ్వుకున్నాడు వేదు. ఆ కోలాహలం అంతటితో తనకేమీ సంబంధం లేదన్నట్టుగా తన ఆలోచనల్లో తను ఉంది నివి. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.